సో గైస్, ఈ రోజు అయితే డే ఫైవ్. ఈ రోజు అయితే అర్థమైపోతుంది ఎవరు గెలుస్తారనేది. దానికన్నా ముందు నేను మీ kk cricket teluguని. మన పాత యూట్యూబ్ ఛానల్ అయితే యూట్యూబ్ నుంచి మొత్తానికి డిలీట్ అయిపోయింది, మీ అందరికీ కూడా తెలుసు. దానికి ఆల్మోస్ట్ ఫార్టీ కే సబ్స్క్రైబర్స్ ఉండే. దానికోసం ఎంత కష్టపడ్డానో, ఎంత రాత్రి పగలనేకుండా దానికోసం ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు. అయినాక ఛానల్ పోయినప్పటికీ మీ మీద నమ్మకంతో మళ్ళీ మీరు నాకు సపోర్ట్ చేస్తారనే ధైర్యంతోనే ఈ కొత్త ఛానల్ ని స్టార్ట్ చేసిన. సో నాకు దేవులైనా కానీ ఎవరైనా కానీ మన సబ్స్క్రైబర్లే కాబట్టి, సో కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఇదే నా కోరిక. సో కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ పుణ్యం ఉంటుంది బ్రో. ఓరి నీ అక్క, అసలు మా ఇండియా టీంకు ఏమైందిరా భయ్? స్టార్టింగ్ మూడు పుల్లలకి రెండు వందల ఎనభై ఏడు రన్స్ వస్తే తర్వాత లాస్ట్ ఏడు పుల్లలకి నీ అక్క కేవలం డెబ్బై ఏడు పరుగులు రావడం ఏంది? అసలు ఏం జరుగుతుందే బొమ్మన్నా? వా కెప్టెన్ బ్రో, దీన్నే గాచారం గాన్ మారతో కుదా కాకరగాని అంటారు. అయినా you don't worry, ఈ రోజుకి తెల్లలని సంకకేసి కస్సా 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 కస్సామంటూ ఆల్అౌట్ చేసి మింగుదాం, you don't worry. ఏందే మీరు విసికేది నా బోండాలు? మీరు మాకు ఇచ్చిన టార్గెట్ ఉట్టి మూడు వందల డెబ్బై ఒకటి, గందులో ఆల్రెడీ ఈ రోజు మేము మూడు వందల యాభై రన్స్ కొడితే అయిపోతది. నీ అవ్వగా రన్స్ అయితేనే మాకు చటాకంత రన్స్. నీ అవ్వ ఈ రోజుగా మూడు వందల యాభై రన్స్ ఉట్టిగానే విసికేసి మ్యాచ్ ని గెలుస్తామే గెలుస్తాము. అరే స్టోక్ భయ్యా, నేను సెంచరీ తర్వాత అవుట్ అయిపోయి మీరు బ్రతికిపోయారు గానీ ఇంకా మూడు నాలుగు ఓవర్లు నేను బ్యాటింగ్ చేసి ఉంటేనా నీ అక్క అవ్వతోడేసి చెప్తున్నా, మీ తెల్లులని విసికి విసికి పిచికి చట్నీ చేసి మింగేటోడ్ని. అరే పంతు, అసలు నువ్వు మనిషివా లేకపోతే మానవ మృగానివా? లంచ్ బ్రేక్ దాకా టుచుక్ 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 మంటూ ఆడుతూ లంచ్ బ్రేక్ తర్వాత నీ అక్క ఒకటేసారి దేతడి పోచమ్మ గుడి లెక్క మా బౌలర్లని కుక్కని కొట్టినట్టు కొట్టి సెంచరీ మింగినవేందే? నీ అవ్వ ముందు నిన్ను టెస్టుల నుంచి టిబార్ చేసి పడేయాలే, టెస్టులలో టీ ట్వంటీ ఆడతానవేంది? మరికి పంతంటే ఒట్టిగానే అనుకున్నారా రపై? మీ తెల్లులని చట్నీ చేసి మింగేదాకా నీ అక్క అసలు తగ్గేదే లేదు. నీ అవ్వ ఏమంటారు my dear పిల్లకాయలు? వా కంగ్రాచులేషన్స్ వా పంతు, ఒకటే మ్యాచ్ లో రెండు ఇన్నింగ్స్ లోను సెంచరీ చేసి ఒక కొత్త రికార్డును సృష్టించినావు. నీ అవ్వ నీలాంటి బ్యాట్స్మెన్ మన ఇండియాకు దొరకడము చాలా అంటే చాలా అదృష్టం వా. నీ అవ్వ ఇంతకి పార్టీ ఉందా అన్న లేదా పంతు? వా ఏం పార్టీ, దేనికి పార్టీనే కోహ్లీ అన్న? కష్టపడి రెండు ఇన్నింగ్స్ లోను కూడా సెంచరీ చేసింది నేను. మళ్ళా సెంచరీ చేసినందుకు పైసలు ఖర్చు చేసి మరి మీకు పార్టీ ఇచ్చేది కూడా నేనేనా? చల్ నీ అవ్వ, అసలు మీకు నేను పార్టీ ఇచ్చేదే లేదు. వా గిట్టంటానవేందే పంతు, మేమేమైనా నీ ఆశలు అడుగుతానమైంది? ఉత్తి పార్టీనే కదవా, నీ పార్టీ ఏమైతుంది నీకు? వా మీరు నా ఆస్తులు అడిగినా గానీ రాసిస్తానేమో గాని మీకు పార్టీ మాత్రం అస్సలు ఇయ్యనే రోహితన్న. నీ అవ్వ ముందే నేను గరీబోని, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. సో నన్ను వదిలిపెట్టు రే, మీ పుణ్యం ఉంటుంది. అయినా రాహుల్ బ్రో అవ్వ తోడేసి చెప్తున్నా, గా పంతుగాడు మమ్మల్ని కుక్కని కొట్టినట్టు కొట్టినా గానీ మాకు గంతల బాధ అనిపించలేదు. కానీ నువ్వు మాత్రం టుచుక్ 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 మంటూ చేసిన బ్యాటింగ్ కు మేము మీకు బౌలింగ్ వేసి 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 ఫీల్డింగ్ చేసి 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 నీ అక్క ఎండకి చట్నీ అయిపోయినాం.
మరికి రాహుల్ గాని టెస్ట్ అంటే గిట్టనే ఉంటది స్టోకు. గా గుడ్డి ఊపు నాకు రాక కాదు, గా గుడ్డి ఊపులతో మిమ్మల్ని సావమింగడానికి నాకెంత టైం పడుతుంది. కానీ నా టార్గెట్ మిమ్మల్ని సావమింగడం కాదు, ప్రతి బాల్ ని టుచుక్ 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 మంటూ ఆడుతూ మిమ్మల్ని ఎండలో ఉరికిత్తూ ఉరికిత్తూ మీ బౌలర్లని అలసిపోయేటట్టు బౌలింగ్ ఏపిత్తూ ఏపిత్తూ మిమ్మల్ని చట్నీ చేయడమే నా టార్గెట్. గందుకే మిమ్మల్ని గీ ఎండలో చట్నీ చేసి మింగినా. ఓకే my dear Indian బౌలర్లు, మనకి ఇంకా తొంభై ఓవర్లు ఉన్నాయి. మనకి టెస్ట్ మ్యాచ్ గెలవాలంటే ఈ తొంభై ఓవర్లలో గీ తెల్లుల పది పుల్లలు వీకేయాలే. సో కాబట్టి ఎట్టయితే గట్ట ఈ రోజు గీ తెల్లుల పది పుల్లల్ని టకా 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 టకామంటూ పీకి పడేయాలే, మ్యాచ్ ని గెలవాలే. ఏ బొమ్మ మనకి తెల్లులని విసుకడానికి ఏముందే, మైదా పిండి లెక్క రప్ప రప్పమంటూ విసుకేయచ్చు. కానీ మనోళ్ళ ఫీల్డింగ్ లోనే నాకు ఎక్కడో తేడా కొడుతాంది. మళ్ళా ఫస్ట్ ఇన్నింగ్స్ లెక్కనే ఈ రోజు కూడా మనోళ్ళు లడ్డు లాంటి క్యాచ్లు వదిలిపెడితేనా ఊహిని యొక్క తర్వాత మన ఇండియా ప్రజల ద్వారా ట్రోల్స్ మీమ్స్ మింగుతూ ఉండాల్సి వత్తదే. ఎస్ my dear Indian పిల్లకాయలు, ఇది మీరు వార్నింగ్ అనుకుంటారో లేకపోతే ఇంకేమనుకుంటారో మీ ఇష్టం. కానీ ఎవడైనా ఈ రోజు ఒక్క క్యాచ్ అయినా వదిలిపెడతానా బిడ్డ అవ్వ తోడేసి చెప్తున్నా, క్యాచ్ వదిలేసి నుండి గక్కడిది గక్కడిని అందరి ముందు అంగ పెట్టి మరి గుద్ది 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 మింగుతా.